ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే నేను దహి వడ చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు మినపప్పు రుబ్బు, పెరుగు, క్యారెట్ తురుము, అల్లం తురుము, నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒకటి, ఇంకా పోపు దినుసులు, ఎండుమిర్చి. ఇప్పుడు కళాయి పెట్టుకొని గారెలు చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే నేనైతే స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. కళాయి కొంచెం వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ పోసుకున్నా అది వేడెక్కాక ఇంకా గారెలు వేసుకుంటాం. అయితే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, మనం గారెలు వేసుకుందాం. మనకి ఎంత మోతాదు అంటే మీకు ఎంత చేయాలనిపిస్తే అంత. నేనైతే చిన్న చిన్నగా వేస్తున్నా. సో ఇలా అన్నీ వేసేసుకున్నా. సో ఇవి వేగాక తీసేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఈ గారెల్ని మెల్లమెల్లగా తిరిగేస్తా. ఒక చేయితో కెమెరా నేనే పట్టున్నా, అందుకే కొంచెం ఫోన్ ఇటు అటు అవ్వచ్చు, సో ఏమనుకోకండి. అయితే ఫ్రెండ్స్, ఈ ఆయిల్లో తీసి డైరెక్ట్గా పెరుగులో వేయకూడదు. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుంటా, సో గారెలు మునిగేటట్టు. ఎందుకంటే మొత్తం ఆయిల్గా వస్తుందిగా పెరుగులో వేసేటప్పుడు. సో దీంట్లో వేసుకుంటే మనకి ఆయిల్ అనేది మొత్తం తేలిపోద్ది. సో అప్పుడు తీసి పెరుగులో వేయొచ్చు. ఈ గారెలు తీసి దీంట్లోకి వేసేద్దాం, ఓకేనా? ఓన్లీ వాటర్ కాదు, దాంట్లోకి కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఒక 2 లేకపోతే 1 చెంచాడు పెరుగేసుకొని అది మెల్ట్ చేస్తా. అయితే మొత్తం ఇలా మెల్ట్ అయ్యాక దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. గారెలకి సాల్ట్ కొంచెం కావాలి కదా, చిటికెడంతా వేసేద్దాం. సో మొత్తం మెల్ట్ అయిపోద్ది. అయితే ఈ గారెలు వేగిపోయేవి. సో దీనికి తీసి ఈ కలిపెట్టుకున్న పెరుగు వాటర్లో వేసేద్దాం.
ఓకే ఫ్రెండ్, ఇప్పుడు ఫ్రై చేసుకున్న గారెలన్నీ ఈ వాటర్లోకి వేసాంగా. సో ఇప్పుడే వేరే ఒక బౌల్ తీసుకొని మనకి వెడల్పు సరిపోయేటట్టు మొత్తం గారెలు పట్టేటట్టు ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని దీంట్లో ఆల్రెడీ దీంట్లో పెరిగేసాను, అది తీసాను, మళ్ళీ ఇప్పుడు పెడతాను అనేసి. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి పెరిగేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా తిక్కగా ఉండే పెరుగు తీసుకోండి, కొంచెం వాటర్ పోయాలి, మరీ ఇంత తిక్కుగా అయితే పుల్లగా ఉంటుంది. మనకి గారెలు మునిగేటట్టు మనకి ఎంత తిక్కుగా వాటర్ కావాలంటే అంత తిక్కుగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపేస్తున్నా. అయితే ఈ కంటెస్టెంట్లో ఉండేటట్టు పెరుగు చూసుకోండి, ఎక్కువ అంటే ఉండ ఉండలుగా ఉండకుండా ఇలా అయితే సరిపోద్ది. దీంట్లోకి కొంచెం సాల్ట్, రుచికి సరిపోయేంత. నెక్స్ట్ చక్కెర కూడా వేసుకుంటున్నా, ఎందుకంటే దీంట్లో కొంచెం స్వీట్గా పుల్లగా, నెక్స్ట్ కారం కూడా ఉంటుంది. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తాను, సో బాగుంటుందంటే ఈ షుగర్ వేసుకుంటున్నా. అయితే మొత్తం షుగర్ వేసి మొత్తం మెల్ట్ చేసేవాళ్ళి. మెల్ట్ అయ్యేలోపు మనం పోపు పెట్టుకుంటాం. పోపు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నానబెట్టుకున్న వడలు దీంట్లోకి వేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? పోపు పెడదాం, కళాయి పెట్టేద్దాం. కొంచెం కళాయి వేడెక్కాక పోపు పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే కళాయి వేడెక్కింది, ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం పోపుకు సరిపోయేంత. ఆయిల్ పోసుకున్నాక వేడెక్కింది ఆయిల్. సో ఇప్పుడు ఎండుమిర్చి ఆవాలు వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు, అల్లం తురుము మొత్తం కలుపుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయే వరకు వేగాక ఈ పెరుగులోకి వేసుకుందాం. అయితే తాలింపు పెట్టుకున్నాంగా, సో ఇదంతా దీంట్లోకి పోసేద్దాం.
పోపు పెట్టుకున్నాంగా, సో ఇదంతా కలిపేసి నెక్స్ట్ దీంట్లోకి మనం నానబెట్టుకున్న వడలు ఉన్నాయిగా, సో దీంట్లోకి వేసుకోవాలి. అయితే పోపు పెట్టుకున్న ఈ పెరుగులోకి మొత్తం వడలు వేసేద్దాం. మొత్తం వడలు వేసేసా. దీనిపైనకి గ్రైండ్ చేసుకుందాం క్యారెట్ తురుము. సో ఫ్రెండ్స్ చెప్పండి, ఎలా మీరు కూడా ఇలానే చేసుకుంటారా? సో ఇంకా ఎలా చేస్తారో చెప్పండి. ఓకే, అందరికీ thank you so much అండి. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.